ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమాంత. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమాంత. పంతముతో చేసిరాంత సొంత ప్రజల స్వామినాంత. పంతముతో చేసిరాంత సొంత ప్రజల స్వామినాంత. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమాంత. పాటి కాటి నెట్టి కోటి తిట్టిరేసు నాదున కట. పాటి కాటి నెట్టి కోటి తిట్టిరేసు నాదున కట. అట్టి శ్రమల నుండి పలుక డాయే యేసు స్వామి నాడు. అట్టి శ్రమల నుండి పలుక డాయే యేసు స్వామి నాడు. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమాంత. మోయలేని మ్రానునొకటి మోపిరేసు వీపు పైని. మోయలేని మ్రానునొకటి మోపిరేసు వీపు పైని. మోయలేక మ్రాని తోడా మూర్చబోయే నేసు తండ్రి. మోయలేక మ్రాని తోడా మూర్చబోయే నేసు తండ్రి. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంత. కొయ్యపై యేసయ్యను బెట్టి కాలు చేతులలో జీలాలు. కొయ్యపైనే యేసయ్యను బెట్టి కాళ్ళు చేతులలో జీలాలు. కఠినులంతా గుడి కోటిరి ఘోరముగా క్రీస్తేసును బట్టి. కఠినులంతా గుడి కోటిరి ఘోరముగా క్రీస్తేసును బట్టి. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంత. దాహముగోనా చేదు చిరక ద్రావనిడిరి ద్రోహుల కట. దాహముగోనా చేదు చిరక ద్రావనిడిరి ద్రోహుల కట. దాత్రి ప్రజల బాధ కోచి ధన్యుడా దివికేగేనా. దాత్రి ప్రజల బాధ కోచి ధన్యుడా దివికేగేనా. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమంత. బల్లెముతో బ్రక్కన బొడవన్ పారే నీరు రక్తమహా. బల్లెముతో బ్రక్కన బొడవన్ పారే నీరు రక్తమహా. ఏరై పారే యేసు రక్త మెల్ల ప్రజల కలిమి నొసగు. ఏరై పారే యేసు రక్త మెల్ల ప్రజల కలిమి నొసగు. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమాంత. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమాంత. పంతముతో చేసిరంత సొంత ప్రజల స్వామినాంత. పంతముతో చేసిరంత సొంత ప్రజల స్వామినాంత. ఎంతో వింత ఎంతో చింత యేసునాదు మరణమాంత. హల్లెలూయా.